తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. కాకినాడలోని ఘాటీ సెంటర్ లో ఉన్న జిఎంసి బాలయోగి ప్రాథమిక పాఠశాలలో లైంగిక వేధింపులకు సంబంధించి ఒక ఉపాధ్యాయుడు పిల్లల్ని లైంగికంగా వేధిస్తున్నాడంటూ కూడా ఒక వార్త అయితే ప్రస్తుతానికి హైలైట్ అవుతోంది. ఎలా అంటే పిల్లలందరూ కలిసి ఆయన పిల్లల్ని లైంగికంగా వేధిస్తున్నాడని చెబుతున్నప్పటికీ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం మాత్రం స్కూల్లో తోటి టీచర్లంతా కూడా ఆయన అలాంటి వాడు కాదు, పాత స్కూల్లోనే కాదు ఈ స్కూల్లో కూడా ఆయన మీద అలాంటి రికార్డ్స్ ఏమీ లేవంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇందులో ఏది నిజం? నిజంగా లైంగికంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, అవి నిజమేనా? ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ప్రస్తుతం వన్ వన్ టౌన్ సిఐ మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి. స్కూల్ ఆయనతో పనిచేస్తున్న టీచర్స్ ఏమో ఆయన అసలు ఆ టైప్ కాదు, అలా సెక్షువల్ గా ఎవరిని హెరాస్ చెయ్యడు అని క్లియర్ గా చెబుతున్నారు. అలాగే పాత స్కూల్లో కూడా ఆయన మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు, ఇవి కావాలని చేస్తున్న ఆరోపణలే అని ఆయనతో పాటు ఆయనతో పనిచేస్తున్న టీచర్లు కూడా చెబుతున్నారు. మరి పిల్లలు ఏం చెబుతున్నారు సార్? అసలు ఈ కంప్లైంట్ మీకు ఏ విధంగా వచ్చింది?
అందరికీ నమస్కారం అండి. మేము గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యతలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి స్కూల్స్లోను కాలేజెస్లోను ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది మహిళల మీద జరిగే అగత్యాల గురించి మేము ఈ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఘాటీ సెంటర్లో ఉన్న బాలయోగి హై స్కూల్లో ఈరోజు మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ మా ఉమెన్ పీసీ గారితో నిర్వహించడం జరిగింది. దాంట్లో వచ్చేటప్పుడు కొంతమంది అదే క్లాస్ అయిపోయిన తర్వాత కొంతమంది పిల్లలు ఇలాగా మాస్టర్ యొక్క బిహేవియర్ బాగాలేదని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. అదే సందర్భంలో ఈ లోపు అదే విషయం వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియడం తెలిసింది. వాళ్ళు కూడా కొంతమంది పేరెంట్స్ వచ్చారు. వెంటనే మేము అతని దగ్గరికి తీసుకుని రావడం జరిగింది. ఇంకా దర్యాప్తు జరుగుతుంది. పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం.
సార్, ఆయన్ని విపరీతంగా కొట్టడం కూడా జరిగింది. ఇంటి వద్ద నుంచి ఆయన్ని కొట్టుకుంటూ స్కూల్ కి తీసుకువచ్చారని కూడా చెబుతున్నారు. అలాగే కంటికి చాలా పెద్ద ఇంజురీ జరిగిందంటూ కూడా చెబుతున్నారు. ఇలా ఆ ఇంకా నిజ నిర్ధారణ ఏది జరగకుండానే అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆయన ఆల్రెడీ షుగర్ పేషెంట్, రీసెంట్ గా ఆయనకి హార్ట్ ఆపరేషన్ అయ్యి మూడు స్టంట్లు వేశారు. ఇప్పుడు కంటికి వాళ్ళు కొట్టిన దెబ్బల వల్ల కంటికి గాయం అయ్యింది అని చెబుతున్నారు కదా, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరి
కొట్టడం అంటే ఏం లేదమ్మా, వాళ్ళ పేరెంట్స్ అందరూ ఆల్రెడీ వచ్చారు. కొంచెం ఎంతో కొంత అగ్రెసివ్ ఉంటుంది కాబట్టి మేము వెంటనే నేను అక్కడే సీన్లోనే ఉన్నాను. ఆయన వెంటనే రిసీవ్ తీసుకుని మనం ఆల్రెడీ నా జీబులో ఆయన సేఫ్గా జీబులో తీసుకోవడం ఉంది. అక్కడి నుంచి మనం తీసుకురావడం జరిగింది. రిమైనింగ్ అని దర్యాప్తులో తెలియజేస్తాం.
ఫర్దర్ గా ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు సార్? ప్రస్తుతం అయితే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేస్తారు.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము దర్యాప్తు చేస్తాం. దర్యాప్తులో అన్ని విషయాలు మీకు తెలియజేస్తాం.
సార్, ఇంకొకటి ఫైనల్ గా స్కూల్ కంప్లైంట్ బాక్స్ లో ఒక లెటర్ వచ్చింది. ఆ ఈ ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఒక కంప్లైంట్ లెటర్ వచ్చిందని చెబుతున్నారు. అందులో కూడా ఎవరు ఊరు పేరు రాయకుండానే ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఒక లెటర్ వచ్చింది. ఆ అలాగే అది ఫుల్ గా ఇంగ్లీష్ లో ఉంది, ఆ స్కూల్ స్టూడెంట్స్ రాసేంత ఇంగ్లీష్ కూడా కాదు అంటున్నారు. ఇది కరెక్టేనా? మీకు ఆ లెటర్ గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఇది మా నోటీసులో రాలేదమ్మా, నోటీసులో.
Thank you.
దానికి జిఎంసి బాలయోగి ప్రాథమిక పాఠశాలలో జరిగిన లైంగిక వేధింపుల ఆరోపణలకు సంబంధించి ప్రస్తుతం ఉపాధ్యాయుడిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే తీవ్రంగా కొట్టడం వల్ల కంటికి గాయమైనట్లుగా చెబుతున్నారు. ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇంటి వద్ద నుంచి ఆయన్ని కొట్టుకుంటూ తీసుకురావడంతో ఆ, గాయాలయ్యాయని చెబుతున్నారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి కంటికి బలమైన గాయం కావడంతో ఆ, ప్ర- ఆయన్ని హాస్పిటల్ కి తరలించే అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే ఇది నిజంగా ఆయన ఆ లైంగిక ఆరోపణలు వాస్తవం అని తేలితే కనుక పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.